నమస్తే, welcome to To The Point. TDP ఆఫీస్పై దాడి కేసులో నిందితులకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. వైసీపీ నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్ సహా 24 మంది దాఖలు చేసిన పిటిషన్లపై సర్వోన్నత న్యాయస్థానం విచారించింది. దేవినేని అవినాష్, జోగి రమేష్ సహా 20 మందికి సర్వోన్నత న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదించారు. వాదనల అనంతరం జోగి రమేష్, దేవినేని అవినాష్ దేశం విడిచి వెళ్లవద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. దర్యాప్తునకు సహకరించాల్సిందేనని స్పష్టం చేసింది. తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, జోగి రమేష్, దేవినేని అవినాష్ సహా 24 మందికి షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అయితే ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు డాక్టర్ అందే సత్యం గారు, ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్. నమస్తే అండి సత్యం గారు.
నమస్తే అండి.
ఈ కేసులో నిందితులకు ముందస్తు బెయిల్ మంజూరు చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్?
ఇక్కడ ఆస్తి డ్యామేజ్కి ప్రయత్నం చేశారు తప్ప ప్రాణాన్ని తీయటానికి కానీ లేదా వ్యక్తుల మీద అసాల్ట్ కానీ లేదు. కాబట్టి సహజంగానే విచారణ దోషులైతే శిక్షించే అవకాశం ఉంది, కానీ అరెస్ట్ చేసి ముందే రిమాండ్కి పంపేటువంటి అవకాశం లేదు. కాబట్టే సుప్రీంకోర్టులో ఇవాళ వాళ్ళకి అడ్వాన్స్ బెయిల్ వచ్చింది. అయితే ఇవాళ బెయిల్ రావటం, తర్వాత నిందితులుగా రుజువు కావటం, ఇవన్నీ తర్వాత. కానీ ఒకటి ముందుగా అసలు విషయం ఏంటంటే రాజకీయ అరాచకత్వానికి మార్గం వేశారు. ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీలు ఒకటో రెండో మూడో నాలుగో ఉంటాయి, అధికార పక్షం కూడా ఉంటుంది. ఇక ప్రతిపక్షంలో ఉన్న ఆఫీసులన్నిటి మీద దాడులు చేసుకుంటూ పోతామనంటే అది రాజకీయ అరాచకత్వానికి దారితీస్తుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇప్పుడు అధికారంలో ఉంటున్న తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇంకే పార్టీ అయినా ప్రతిపక్షాలు అయినంత మాత్రాన ఆఫీసుల మీద దాడులు చేయటం కరెక్ట్ కాదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి అడ్వెంచరిస్టిక్ యాక్ట్స్ మనం అక్కడక్కడ చూసాం. కాబట్టి రాజకీయ కార్యకర్తల మీద దాడులు చేయటం, ఆఫీసుల మీద దాడులు చేయటం, ఇదంతా ఇంపర్ఫెక్షన్ ఇన్ డెమోక్రసీ. కాబట్టి సుదీర్ఘ కాలంలో మనం ప్రజాస్వామ్యం ఉండాలి. కాబట్టి ఇటువంటి ప్రజాస్వామ్యంలో పాటించాల్సిన నిబంధనలు, కొన్ని సాంప్రదాయాలు, అన్ని చట్టాలే ఉండవు. కాబట్టి ఎదురు పార్టీలను కూడా గౌరవించాలి. ఎదురు పార్టీలు కూడా ఉంటాయి. ఓడిపోయినంత మాత్రాన ఎదురు పార్టీలు పూర్తిగా ఎవాపరేట్ అయిపోవు అని చెప్పేసి ఇదంతా అధికారంలో ఉన్నటువంటి పక్షాలు గ్రహించడం అవసరం. కాబట్టి ఆనాడు వైసీపీకైనా వర్తిస్తుంది, ఈనాడు తెలుగుదేశానికైనా వర్తిస్తుంది. ఏ పార్టీ అయినా వర్క్ చేసుకొని ఇవ్వాలి. కాబట్టి ఆఫీసుల మీద దాడులు చేస్తాం, భిన్నాభిప్రాయం ప్రకటించిన వాళ్ళ మీద దాడులు చేస్తామంటే ఇది ఫాసిస్ట్ చర్యలలో మొదటి మెట్టు అయిపోతుంది. కాబట్టి ఆ విధంగా దాడి చేయటమే కరెక్ట్ కాదు.
అంటే సుప్రీంకోర్టు ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ తీర్పునిచ్చింది అనుకోవాలి సార్?
అంటే వీళ్ళు అటెంప్ట్ చేశారు ఏది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద. అది అప్పుడు అటెంప్ట్ చేసినప్పుడు దాంట్లో ఎవరైనా వ్యక్తులు ఉండుంటే 302 సెక్షను ఇంకా ఇతర సెక్షన్స్ పెట్టుంటే కొంచెం కష్టం అయ్యేది. కాబట్టి అదేం లేదు కాబట్టి ఆస్తి నష్టమే కాబట్టి దాని కింద వాళ్ళ బెయిల్ వచ్చింది. అందుకని దీన్ని నేను ఇంతకుముందే చెప్తున్నా, అదే ఆస్తి నష్టాన్ని కానీ ప్రాణ నష్టం అనేటువంటిది వాటి సెక్షన్స్ ప్రకారం బెయిల్ కింది కోర్టులకైనా పై కోర్టుకైనా ఇచ్చే అవకాశం ఉంది. అయితే సుప్రీంకోర్టు ఏం ఆలోచించింది అంటే దాంట్లో అటెంప్ట్ మర్డర్ కానీ లేకపోతే ఇంకో విధమైనటువంటి అటెంప్ట్స్ లేవు కాబట్టి ఇవాళ బెయిల్ ఇవ్వగలిగింది. అయితే ఇదే సందర్భంలో పొలిటికల్గా పెద్ద నష్టం ఇటువంటి యాక్షన్స్, రిటాలియేషన్ ఉంటుంది. రిటాలియేషన్ ఉన్నప్పుడు మర్డర్ కనుక పోతుంది. ఈ కల్చర్ కరెక్ట్ కాదు. అందుకని వాళ్ళ బెయిల్ వచ్చిన తర్వాత కూడా దాడి చేసిన వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అంశం అది. అధికార పార్టీలు ఉన్నంత మాత్రం దాడులు చేయకూడదని వీళ్ళు నేర్చుకుంటే ఇప్పుడు అధికారం ఉన్న పార్టీలకు కూడా అదే వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయం మీద ఒక మంచి చర్చ జరిగి నాయకుల్ని కానీ లేకపోతే కార్యకర్తలను కానీ తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో కార్యకర్తలతో పాటు నాయకులు, మినిస్టర్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇటువంటి అరాచకత్వం కరెక్ట్ కాదు.
అంటే సత్యం గారు, మీరు అన్నట్టు అటెంప్ట్ మర్డర్ కాదు, ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. అలాంటప్పుడు కోర్టు అంటే దేశం విడిచిపెట్టి పోవద్దు అని ఎందుకు షరతు పెట్టిందండి?
అంటే ఇవాళ విచారణ జరగాలి. ముఖ్యంగా విచారణలో దోషులు తేలితే శిక్షించబడాలి. విచారణ జరగాలంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఉండి తీరాలి. కాబట్టి ఈ దేశం వదిలేసి వెళ్ళి ఆ తర్వాత విచారణ చేస్తానంటే ఇప్పుడు చాలా మంది మనం చూస్తున్నాంగా అనేక కేసులలో నీరవ్ మోడీ కానీ, ఆ తర్వాత ఉన్నటువంటి కింగ్ ఫిషర్ ఓనర్ కానీ, తర్వాత ఫోన్ ట్యాపింగ్లు ఉన్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ దేశాలు వదిలిపెట్టి పారిపోయారు, విచారణ ఆగిపోయింది. కాబట్టి విచారణ ఆగకుండా విచారణ జరగాలంటే ఈ దేశంలో ఉండి తీరాలి వాళ్ళు. అందుకే కోర్టు ఆ రిస్ట్రిక్షన్ పెట్టింది, దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదని. ఇంకో మాట కూడా అన్నది, విచారణకు సహకరించాలని కూడా అన్నది. సహకరించకపోతే బెయిల్ రద్దు చేస్తారు. కాబట్టి ఇవాళ అటువంటి డెసిషన్ తీసుకుంది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా అంటే ఈ తీర్పుతో అంత సంతృప్తిగా ఉన్నట్టు లేదండి ఈ తీర్పుతో. అంటే గవర్నమెంట్ తరపున న్యాయవాదులు వాదించిన వాదనలో కాస్త బలహీనత ఏమైనా ఉన్నట్టు అనిపిస్తోందా మీకు?
అంటే ఎవరైనా లూథ్రా కానీ కపిల్ సిబల్ కానీ వాళ్ళ మెరిటోరియస్ పాయింట్ ఏమిటో, వాళ్ళ కేసులో ఉన్నటువంటి మెరిటెడ్ పాయింట్స్ని కోర్టు దృష్టికి తీసుకొస్తారు. ఎదుటి వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి డిఫెన్సివ్ పాయింట్స్ ఏమిటో వాటి మీద అటాక్ చేస్తారు. కాబట్టి ఏ లాయర్ అయినా గెలవాలి అనుకుంటారు తప్ప ప్రభుత్వం తరపున వాదించే వాళ్ళు స్ట్రాంగ్గా వాదించడం అనేది లేదు. ఎందుకంటే గెలుస్తూ ఉంటే గవర్నమెంట్ రెస్పెక్టబిలిటీ పెరుగుద్ది ఆ లాయర్ ఎడల, ఇంకా మరిన్ని కేసులు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా కోర్టులో ఓడిపోవాలనుకోరు, అధికార పక్షం అయినా ప్రతిపక్షం అయినా. కాబట్టి వాదనలు జరుగుతాయి. కాబట్టి సెక్షన్స్ పెట్టిన సెక్షన్స్, ఆ తర్వాత కోర్టు కూడా అబ్జర్వేషన్, వీళ్ళని బెయిల్ ఇవ్వద్దా ఇవ్వాలా, అసలు బెయిల్ లేకుండా రిమాండ్ పంపాలా, రిమాండ్ అయినాకనే బెయిల్ ఇవ్వాలా అనేటువంటి చూస్తే విచారణ వీళ్ళకి బెయిల్ ఇచ్చినంత మాత్రం విచారణ ఆగిపోయే అవకాశం లేదు కాబట్టి బెయిల్ ఇచ్చింది.
అయితే పిటిషనర్లు కోర్టులో సమర్పించిన ప్రధాన వాదనలు ఏమైనా మీకు తెలుసా? అవి ఏమైనా బయటకు వచ్చాయా సార్?
ఇంకా బయటకు రాలేదండి. అవి కేవలం ఇట్లా ప్రభుత్వం తరపున లూథ్రా వాదించాడు, ఆ తర్వాత ఈ అక్యూజ్డ్ తరపున కపిల్ సిబల్ వాదించారు అనేటువంటిది తప్ప ఏ పాయింట్ మీద కన్విన్స్ అయింది, జడ్జిలు ఏ పాయింట్ మీద కన్విన్స్ అయింది అనేది ఇంకా బయటికి రాలేదు.
అంటే ఈ తీర్పు భవిష్యత్తులో రాజకీయ హింస కేసులపై అంటే ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉందండి?
ఇప్పుడు హైకోర్టు ఇవ్వలేదు, సుప్రీంకోర్టు వరకు పోవాల్సి వచ్చింది. అంటే ఇట్లా దాడులు చేస్తే ఇది సీరియస్ మ్యాటరే అనేటువంటిది రాజకీయ పార్టీలు అర్థం చేసుకుంటాయి. అర్థం చేసుకుని ఇటువంటి వాటికి పాల్పడద్దని డిస్కరేజ్ చేస్తే, నాయకులు డిస్కరేజ్ చేస్తే కార్యకర్తలు బోరండి. అనేక ఘర్షణలు మనం చూస్తా ఉన్నాం. దానికి నాయకత్వం వహించే వాళ్ళు ఇటువంటి పని చేయొద్దు, చేస్తే నేను పట్టించుకోను, ఇటువంటి పని చేస్తే మాత్రం అని కనుక వార్నింగ్ పోతే కార్యకర్తలు అటువంటి పనులు చేయరు. అట్లా కాకుండా మన చేతుల్లో ప్రభుత్వం ఉంది, ఏదైనా చేయొచ్చు అనేటువంటి కాన్ఫిడెన్స్ కార్యకర్తలు కలిస్తే వాళ్ళు ఇంకొంచెం అగ్రెసివ్ బిహేవ్ చేస్తే ఇటువంటివి జరుగుతాయి.
అంటే ఈ కేసు ప్రజాస్వామ్యంలో అంటే న్యాయ వ్యవస్థలపై ప్రజల నమ్మకంపై ఎటువంటి ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోందండి?
నమ్మకం, కోర్టుల మీద నమ్మకం అంత ఆలోచించేంత పెద్ద కేసు కాదండి ఇది. అందుకని
అంటే ఇది ఎక్కడా చరిత్రలో ఎక్కడా జరగలేదు, ఒక పార్టీ ఆఫీసుని ధ్వంసం చేసే అంశము అనేది కూడా చాలా ఇప్పుడు గవర్నమెంట్
లేదు లేదు, బెంగాల్లో వరుస పెట్టి మొత్తం లెఫ్ట్ పార్టీల యొక్క ఆఫీసులన్నీ గోలగొట్టారు టీఎంసీ వాళ్ళు గెలవగానే. ఇది చాలా ఇన్సిడెంట్. వందల ఆఫీసులు గోలగొట్టారు, వందల ఆఫీసులు బర్న్ చేశారు, తగలబెట్టారు. తర్వాత వందల మంది ఊళ్ళు వదిలిపెట్టిపోయారు. ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మిగతా చోట్ల అలవాట్లేదు, కానీ బెంగాల్లో ఆ టీఎంసీ వాళ్ళు ఇట్లా చేస్తే చాలా పెద్ద ఇదైంది. కాబట్టి ఇది చిన్న, ఇదేం పెద్ద జరగరాని కేసు కాదు, ఇతర దేశంలో ఇతర రాష్ట్రాల్లో జరగని కేసు కాదు.